అనేక సందర్భాలలో యేసు ప్రభువారు మహిమలు కనపరిచారు. రోగులను ఎందరినో యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచారు. దయ్యములు పట్టినటువంటి అనేక మందిని యేసుక్రీస్తు ప్రభువారు విడిపించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదండి, గలిలయలోని కనాను అనేటువంటి గొప్ప ప్రాంతం ఇది. మన క్రైస్తవులకు అందరికీ సుపరిచితమైనటువంటి జ్ఞాపకం ఉండిపోయే అద్భుతమైన పేరు గలిలయలోని కనాను. గలిలయ అనేటువంటి జిల్లా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క తల్లి అయినటువంటి మరియా యొక్క గలిలయ, గలిలయలోని నజరేతు మరియమ్మది. అలాగునే ఈ గలిలయలోని కనాను అనేటువంటి ఊరిలో యేసు ప్రభువారు నివసించుచున్నటువంటి దినములలో ఒక వివాహము జరిగి ఉన్నది. ఈ వివాహమును చరిత్ర మనం చూసినట్లయితే ఆ వివాహము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బంధువుల యొక్క వివాహం అని చెప్పవచ్చు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి అయినటువంటి మరియా యొక్క బంధువుల యొక్క వివాహము అయి ఉండొచ్చు. అవును, కాబట్టి మరియమ్మ గారు ఆ వివాహానికి ముందుగానే వెళ్ళిపోయారు. తదుపరి యేసుక్రీస్తు ప్రభువారును ఆయన శిష్యులను ఆ వివాహమునకు హాజరై ఉన్నారు. ఆనాటి ఆ యొక్క వివాహమే నేడు ప్రపంచములో అనేక మంది వివాహాలు చేసుకునే సందర్భంలో, వివాహ కార్యక్రమాల్లో, వివాహ సమయాల్లో ఈ కానా అనేటువంటి వివాహమును జ్ఞాపకమును చేసుకోకుండా మనము ఉండలేము. ఎందుకని మనము జ్ఞాపకమును చేసుకుంటామంటే ఈ వివాహము గమనించాలి. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె ఎవరనేటువంటిది తెలియదు, కొన్ని విషయాలు అక్కడ తెలియదు. కానీ ఇట్స్ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటో తెలుసు అక్కడ. నెంబర్ 1, యేసు ప్రభు ఆ వివాహములో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ తెలియబడవలసిన ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం ఏంటి? యేసు క్రీస్తు ప్రభువారు ఆ వివాహములో ఉన్నాడు. ఉన్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ వివాహములో ఉన్నారు. ఆనాడు యేసయ్య ఆ వివాహములో ఉన్నాడు. ఈనాడు ఎందరు వివాహములు చేసుకుంటున్నారో వారి వివాహములో కూడా క్రీస్తు ప్రభువు స్పిరిచువల్ గా, ఆయన ఆత్మీయంగా, యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మరూపిగా అందరి వివాహములో ఆయన ఉన్నాడు. ఆమేన్. అలాగే మరి జూన్ 10వ తారీఖు అనగా రేపు వివాహపు రోజు జరుపుకోబోతున్నటువంటి మణికంఠ సుశీలి యొక్క జీవితంలో కూడా ప్రభువారు ఉన్నారు. వివాహము చేసుకున్న దినమున ఉన్నాడు ప్రభువారు. వివాహపు యొక్క రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భంలో కూడా ప్రభు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ దినమందు ఇక్కడ కూడి వచ్చినటువంటి ప్రతి సోదరిమణి వారి యొక్క జీవితాల్లో, వారి వివాహాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆమేన్. ఆయన ఉన్నారు. ప్రభువారు మన మధ్యలో ఉన్నారు. ఆ వివాహములో యేసయ్య ఉన్నాడు. ఆమేన్. ఆయన ఉంటే, ఆయన ఉన్న స్థలములో, ఆయన ఉన్న వివాహములో, ఆయన ఉన్న స్థలములో, ఆయన ఉన్న ఆరాధనలో, ఆయన ఉన్న ప్రతి స్థలములో మహిమలే జరుగుతవి. ఆమేన్. స్తోత్రం చెప్దాం. ఏం జరుగుతవి? మహిమ కార్యములు, మహిమలు జరుగుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వివాహములో ఒక గొప్ప మహిమ జరిగింది, ఒక అద్భుతము జరిగింది. అది ఏమనగా, ఆ వివాహములో ద్రాక్షారసము అయిపోయినది. అక్కడ ద్రాక్షారసము త్రాగుట అలవాటు అందరికీ. వివాహములో ఒక్కొక్క గ్రామంలో, ఒక్కొక్క ఊరిలో, ఒక్కొక్క ఏరియాలో ఒక సంప్రదాయం ఉంటుంది. యూదుల యొక్క ఆచార ప్రకారంగా, యూదుల సంప్రదాయ ప్రకారముగా వారికి ద్రాక్షారసం ఇచ్చి ఉన్నారు. ఆ ద్రాక్షారసము మొదటి సారి వేసినప్పుడు అందరికీ సరిపోయింది, అయిపోయింది. తదుపరి రెండవసారి వేయడానికి ద్రాక్షారసము లేదు, అయిపోయింది. ఈ సమయంలో అక్కడ ఒక కొరత ఏర్పడి ఉన్నది. యేసు ప్రభు ఉన్న స్థలములో, యేసు ప్రభు ఉన్న కుటుంబాల్లో, యేసు ప్రభు ఉన్న జీవితాల్లో కొరతలు రావా అని మనము ఆలోచన చేస్తే ఆయా సమయాల్లో కొరతలు వస్తాయి. కొరతలు వచ్చినప్పుడు ప్రభువే వాటిని తీరుస్తాడు. యేసయ్యే వాటిని ఆ కొరతలను ఆయన ఆదుకుని సమస్యలను ఆయన తీర్చు దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతమైన రీతిలో కానాను యొక్క వివాహములో, ఆయన కానా వివాహములో ఒక అద్భుతాన్ని ప్రభు యేసయ్య జరిగించాడు. ఆయన ఒక మహిమను చూపించాడు. ప్రభు అంటున్నాడు, 6 రాతి బాణల్లో నీళ్లు నింపండి. ఆశ్చర్యమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ కావాల్సింది ద్రాక్షారసము, కానీ ప్రభు అంటాడు నీళ్లను నింపండి. అవును, ఈ రాత్రి ఎవరి జీవితాలైతే కొరత ఉన్నదో, ఎవరి జీవితాలైతే అక్కర్లు ఉన్నాయో, ఎవరి జీవితాల్లో ఇబ్బందులు ఉన్నాయో, మనకి కావలసినది ఒకటి, అక్కడ కావలసినది ద్రాక్షారసము. కానీ ప్రభు అంటున్నాడు, ఉన్నదానిని నింపండి, అనగా నీళ్లను నింపండి. నీళ్లతో నింపినప్పుడు ప్రభు అంటాడు, ఈ నీళ్లు పట్టుకెళ్ళి వేసేయండి, ఆ నీళ్లు పట్టుకెళ్ళి వడ్డించండి.
పరిచారకులతో చెప్పినప్పుడు వాళ్ళ నీళ్లను వాళ్ళు ఆ వివాహములో ఉపయోగించగా త్రాగిన వారందరూ కూడా నీళ్లు ద్రాక్షారసముగా మారిపోయాయి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏం జరిగిందండి అక్కడ? నీళ్లు ద్రాక్షారసముగా మారిపోయాయి. నీళ్లు యొక్క సిచ్యువేషన్ మారిపోయింది అక్కడ. ఇప్పుడు నీళ్లు కాదు అక్కడ ఉన్నవి, ఏమున్నవి? ద్రాక్షారసము ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తలచుకుంటే, ఆయన ఆజ్ఞాపిస్తే, ఆయన తాకితే పరిస్థితి మారిపోతుంది. నీళ్లు వెళ్ళిపోయి అక్కడ ద్రాక్షారసమైంది. ఇది యేసు క్రీస్తు ప్రభువారు చేసిన మహిమా కార్యము, యేసు క్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతమైన కార్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది రుచి చూచిన వారందరూ అంటున్నారు, మొదట త్రాగిన దానికంటే రెండవసారి త్రాగిన ద్రాక్షరసం మహాద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ మొదట మంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షరసము పోదురు. కానీ
నీవైతే ఇదివరకు
నీవైతే అబ్బా ముందును మంచి ద్రాక్షరసము పోసావు, ఇప్పుడును మంచి ద్రాక్షరసం పోసావయ్యని వివాహములో ఆ వివాహపు యొక్క విందు యజమానుని కొనియాడి ఉన్నారు.
ఇదివరకు మంచి ద్రాక్షారసము.
ఆమేన్.
ఆమేన్.
జనమందరూ కూడా వివాహాన్ని మెచ్చుకున్నారు. వివాహము ఆశీర్వాదకరముగా జరిగి ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ వివాహములో ఉన్నారు. ఆ వివాహము ఆశీర్వాదకరంగా జరిగి ఉన్నది. శుచి మణికంఠల యొక్క జీవితములో ప్రభు ఉన్నాడు, ఆయన ఉంటాడు, ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉన్నాడు. ఎన్ని అవసరతలు వచ్చినా, కొరతలు వచ్చినా యేసు ప్రభువారు వాటిని సమృద్ధిగా తీర్చి వారి కొరత గాక. అలాగే ఈ సమయంలో ఆరాధనకు వచ్చిన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించడానికి వచ్చిన బిడ్డలారా, ఆయన మీ జీవితంలో కూడా ఏ కొరతలైతే ఉన్నాయో, ఏ అవసరతలైతే ఉన్నాయో, ఈ దినమందు ఇక్కడికి వచ్చిన మనందరము అనేక అవసరతల్లో వచ్చాం, అనేక ఇరుకుల్లో వచ్చాం, అనేక ఇబ్బందుల్లో వచ్చాం, అనేక కొరతల్లో వచ్చాం. ప్రభు నీ అవసరతను, నా అవసరతను ఈ రాత్రే ప్రభువు చూచి నీ కుటుంబంలో అవసరత, నా కుటుంబంలో అవసరత యేసు ప్రభు తీర్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రతి కొరతలు, మన ప్రతి అవసరతలు తీర్చునుగాక యేసు ప్రభు. మన జీవితంలో, మన కుటుంబాల్లో కూడా యేసు ప్రభు ఒక మహిమ చేయుడుగాక, ఒక మహిమా కార్యము చేయుడుగాక. చూడండి, కొరతలను తీర్చిన దేవుడు, దాంపత్య జీవితంలో సమస్యలను తీర్చిన దేవుడు, అవసరతలను తీర్చిన దేవుడు, వారికి బలము, శక్తి, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చే దేవుడు, వారి కష్టాలను విడిపించు దేవుడు, వారికి కావలసినవి ఇచ్చే దేవుడు ఆయన. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరి కన్నీటిని తుడిచి యేసు ప్రభు ఆశీర్వదించే దేవుడు. ఇంకొక మాట, కుటుంబ జీవితంలో, కుటుంబ వ్యవస్థలో దేవుడే మహిమ కార్యములు చేయునుగాక, దేవుడే అద్భుతమైన కార్యములు చేయునుగాక. ఆయన అనేక మహిమ కార్యములు, అనేక మహిమలు చేయు దేవుడై ఉన్నాడు. ఈ సమయంలో ప్రియులారా, ఆ వివాహములో ఆ గొప్ప కార్యాన్ని చూచి శిష్యులు ఆ మొదటి అద్భుతాన్ని చూచి యేసు ప్రభువాన్ని ఏం చేశారు? వాళ్ళు ఆయన యందు విశ్వాసం ఉంచారు. ఆమేన్. సోదరి, నీ నా కుటుంబంలో యేసునందు విశ్వాసం ఉంచు, సన్నిధిలో యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచు, కుటుంబములో యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచు, దాంపత్య జీవితంలో యేసు ప్రభువునందు విశ్వాసముంచు, ప్రతి స్థలములో ప్రభువునందు విశ్వాసముంచు. నీవు విశ్వాసముంచుతే ఆయన గొప్ప కార్యములు చేయు దేవుడు. ఇంకొక మాట, కొన్నిసార్లు నీవు విశ్వాసముంచితే అద్భుతాలు చేయు దేవుడు. కొన్నిసార్లు నీ జీవితంలో చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మేళ్లను బట్టి నీవు విశ్వాసములో ప్రభువుని వెంబడించాలి. ఆమేన్. శిష్యులు ఆ అద్భుతాన్ని చూచి, ఆ మహిమ కార్యాన్ని చూచి యేసు ప్రభునందు ఇంకను విశ్వాసములో ముందుకు వెళ్ళారు. ఈ సమయంలో మీ కుటుంబంలో యేసు ప్రభు కార్యములు చేయునుగాక, మన జీవితంలో యేసు ప్రభు అద్భుతములు చేయునుగాక. చేసిన మేళ్లను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విశ్వాసములో ముందుకు వెళ్ళిపోదాం. ఒకవేళ ఈ రాత్రి ఇంకనూ మేళ్లు చేయలేదా, యేసు ప్రభు ఇంకనూ అద్భుతమైన మేళ్లు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభువు చేయును గాక. ఆమేన్. మీ కుటుంబ జీవితంలో యేసు ప్రభు ఉండాలి, మీ వ్యక్తిగత జీవితంలో యేసు ప్రభు ఉండాలి, మన సన్నిధిలో, సంఘములో, సహవాసములో యేసు ప్రభు ఉండాలి. ప్రతి స్థలములో యేసు ప్రభు ఉంటే ఆయన మన కొరతలన్నీ తీర్చు దేవుడు, మన కష్టాలన్నీ తొలగించు దేవుడు, మనకు మంచి ఆరోగ్యమును, స్వస్థతను అనుగ్రహించు దేవుడు, మన జీవితంలో ఆయురారోగ్యమును ప్రసాదించే దేవుడు ఆయన యేసు అద్భుతములు చేయు దేవుడు. ఈ రాత్రి ఆయన యందు విశ్వాసముంచుదాం, ఆయనలో విశ్వాసములో ముందుకు సాగిపోదాం. అనేక అద్భుతాలు జరుగుతాయి, అనేక ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, అనేక మేళ్లు జరుగుతాయి. ప్రభు ఈ సమయంలో వివాహపు యొక్క రోజున జ్ఞాపకం చేసుకున్న దంపతులను దీవించునుగాక. ఆరాధనలో, ఈ ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ, యేసయ్యా నా జీవితంలో మేలు చే ప్రభువా, నా జీవితంలో కార్యం చే ప్రభువా, నా కుటుంబంలో కొరతలన్నీ తీర్చు ప్రభువా, నా యొక్క కమ్మ విషయంలో కార్యం చే ప్రభువా, నా కుటుంబంలో కార్యం చే ప్రభువా, భార్యాభర్తల మధ్య కార్యం చే ప్రభువా, బిడ్డల మధ్య కార్యం చే ప్రభువా, అన్ని విషయాలను మహిమ కార్యములు చేసే సమస్యలు తీర్చు నాయన, కొరతలు తీర్చు ప్రభువా అని ప్రార్థన చేస్తే ఈ దినమందు యేసు ప్రభు మనందరి జీవితంలో కార్యము చేయనుగాక, మనందరి జీవితంలో అద్భుతం చేయనుగాక, మనందరి జీవితంలో స్వస్థత అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, మీ పాదములకు వందనాలు ప్రభువా. మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రములయ్యా. కానా వివాహములో మొదటి సూచక క్రియ చేసి ప్రభువా నాయన శిష్యులు నీ యందు విశ్వాసం ఉంచారు, నీవు అద్భుతము చేసావు ప్రభువా. ఈ సమయంలో ఈ స్థలానికి వచ్చిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతము చేయండి, ప్రతి బిడ్డ జీవితంలో కార్యము చేయండి, ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అద్భుతాలు, స్వస్థతలు, మేలు జరిగించండి. లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి. పెండ్లి రోజు జరుపుకున్న కుటుంబాలను దీవించండి, దంపతులను ఆశీర్వదించండి, మణికంఠ సుశీలను ఆశీర్వదించండి, సంఘ బిడ్డలను దీవించండి, సంఘ బిడ్డల జీవితంలో అద్భుతాలు చేయండి, స్వస్థతలు చేయండి, బలమైన కార్యాలు చేయండి. యేసయ్యా, ఈ లైవ్ను వీక్షిస్తూ కన్నీటిలో నీ యొక్క నా తండ్రి ప్రత్యేక రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క కన్నీరు తుడవబడాలి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అద్భుతాలు జరగాలి, ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో స్వస్థతలు జరగాలి, ప్రతి ఒక్కరూ అనుకున్న కార్యములు జరగాలి. శాంతియు, సమాధానము, నెమ్మది, గొప్ప కార్యాలు ప్రతి కుటుంబంలో ఇప్పుడే జరుగును కాక. అందరి జీవితంలో అద్భుతములు జరుగును కాక. ఈ సమయంలో ఎలాంటి అవసరతలో ఆయన పాదాల దగ్గర ఉన్నారు, ఎలాంటి కొరతలతో ఆయన పాదాల దగ్గర ఉన్నారు, ఎలాంటి కష్టాలలో ఆయన పాదాల దగ్గర ఉన్నారు, యేసు ప్రతి కష్టముల నుండి, ప్రతి కొరతల నుండి, ప్రతి బాధల నుంచి విడిపించును గాక. గొప్ప కార్యాలు యేసయ్య చేయును గాక. ప్రతి సాతాను శక్తుల నుండి యేసు ప్రభు విడిపించును గాక. ప్రతి బంధకాల నుండి యేసు ప్రభు విడిపించును గాక, విడుదల దయచేయును గాక. ఇప్పుడే అద్భుతాలు చేయును గాక. ప్రతి ఒక్కరిని స్వస్థపరచును గాక. ప్రతి కుటుంబంలో యేసు ప్రభు అద్భుతము చేయును గాక. ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించును గాక. ప్రతి ఒక్కరి పట్ల అద్భుతాలు, మేలు, స్వస్థతలు, బలమైన కార్యాలు చేయును గాక. మా అందరి పక్షముగా ఆశీర్వాదం.
అనుగ్రహించునుగాక. యేసయ్యా, ఈ రాత్రి మా అందరి జీవితాల్లో గొప్ప అద్భుతాలు, సూచక క్రియలు, ఓ నాయన నీకు స్తోత్రములు, మహిమ కార్యములు మీరు మా జీవితంలో చేసి మా కష్టాలన్నీ తొలగించి ప్రభువా, మేమందరము నీలో బలమైన విశ్వాసులుగా ముందుకు సాగిపోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ స్తుతిస్తూ ప్రభువును రక్షకుడు యేసు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.